సెప్టెంబర్ పింఛన్ కొంచెం ఈ నెల పింఛన్ డబ్బులు మాత్రం పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి మాత్రం 2-3 నెలల నుంచి కొంచెం లేటుగా ఇస్తున్నారు. వాళ్ళకు మాత్రం ఈ నెల నుంచి కూడా వాళ్ళకు కొంచెం త్వరగానే వస్తాయి అంటున్నారు. పోస్ట్ ఆఫీస్లో వాళ్ళకు మాత్రం పోస్ట్ ఆఫీస్ మొబైల్లో ఫోటో స్కానింగ్ చేసిన తర్వాతనే అమౌంట్ ఇచ్చేది వాళ్ళకు మాత్రం. ఇప్పుడు మాత్రం త్వరగానే ఇస్తామని చెప్తున్నారు వాళ్ళకు కూడా. బ్యాంక్ అకౌంట్ ఖాతాదారులకు మాత్రం త్వరగా పడేవి, వాళ్ళకు మాత్రం లేటుగా పడేవి. అందుకే ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి మాత్రం కొంచెం త్వరగా రిలీజ్ చేసి బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి కూడా కొంచెం ఒక 2-3 రోజుల్లో వాళ్ళకు కూడా వేస్తామని చెప్తున్నారు. అన్నీ కలిపి ఒకేసారి వేస్తారనిపిస్తుంది ఇద్దరికి. ఆసరా ఛానల్ని లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే వీడియో చేసి అప్లోడింగ్ చేస్తున్నా. ఈ నెల నుంచి పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి మాత్రం త్వరగా బ్యాంకులో క్రెడిట్ అవుతాయని చెప్తున్నారు. బ్యాంక్ అకౌంట్ ఖాతాదారులకు కూడా వాళ్ళకు కూడా ఒక రోజు లేట్ అయినా వాళ్ళకు కూడా సేమ్గానే బ్యాంక్ అకౌంట్ ఖాతాలో అమౌంట్ జమ చేస్తామని చెప్తున్నారు.